పుట్టం పుట్ట శరంబునన్ మొలవ నంభోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను గాళిగొల్వను పురాణింపన్ దొరంకొంటి మీదెట్టే వెంట జరింతు దత్సరణి నాకీవం మయోయమ్మ మేల్పట్టున్మానకుమమ్మ నమ్మితి జుబీ భ్రమే దయాంభో నిధి.
తల్లి సరస్వతి, నేను పుట్టలో పుట్టిన వాల్మీకిని కాను, రెల్లు పొదలో పుట్టిన కుమారస్వామిని కాను, నావలో పుట్టిన వ్యాసుడిని కాను, కాళీమాత అనుగ్రహం పొందిన కాళిదాసును కాను. అంటే కవిత్వంలో వారికున్న ఘనత నాలో ఏమాత్రం లేదు అని అర్థం. నేను భాగవత పురాణాన్ని రచించాలనుకుంటున్నాను. నాకు తగినంత శక్తిని ప్రసాదించమ్మా ఓ దయగల తల్లి బ్రహ్మాణి అని భాగవత రచనకు ఉపక్రమించే సందర్భంలో బమ్మెరపోతన సరస్వతీదేవిని స్తుతిస్తున్నాడు.